మేమైతే రొయ్యలకు చేస్తున్నాం, మీరైతే వచ్చి తినండి. నేను మీకోసమే చేస్తున్నాము చూడండి. వస్తున్నా చూడండి, మా మమ్మీ పిలుస్తా అంటే అట్లా మాట్లాడాను, ఏదో ఒకట్లేండి. ఇదో ఇతను మా శాండి, బుడ్డి శాండి. ఇతను మా సంత బాబాయ్, ఇతను మా పవన్ బాబాయ్. ఇగో ఈ అవ్వ అవ్వ అవ్వే రొయ్యల. దో తల తల తలని తీసేసి రొయ్యలకి మేము
రొయ్యలు క్లీన్ చేస్తున్నాము అని చెప్పు. రొయ్యలు క్లీన్ చేస్తున్నాం ఫ్రెండ్స్ కూర చేసేకి.
రొయ్యలు క్లీన్ చేస్తున్నాం ఫ్రెండ్స్, కూల్ చేయడానికి. అందుకే ఇలా నీట్గా తీస్తున్నాము.
చాలా లేట్ అవుతుంది మళ్ళీ ప్రాసెసింగ్
చాలా లేట్ అవుతుంది
ఈ క్లీన్ చేయాలంటే,
క్లీన్ చేయాలంటే, మాకు ఎక్కువ లేట్ అవుతుంది.
కానీ ఇష్టం రొయ్యల కూర మాకు.
కానీ మాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ రొయ్యల కూర. దో ఇదో నీళ్ళు అవుతున్నాయి సరే మా శాండీ.
నీళ్ళు నీళ్ళు
వాటర్, నీళ్ళు అంటే వాటర్ ఫ్రెండ్స్. ఇంకా ఈ బుజ్జి శాండీ, ఇదా మా అవ్వ. ఇగో ఇతను మా సంత బాబాయ్ బుజ్జి చేసుకునే కూర్చున్నాడు ఫ్రెండ్స్.
అతను
అతను చూపి ఫస్ట్ శెట్టిని.
శెట్టి బాబాయ్.
కౌంటర్లు వీళ్ళు కౌంటాసు, కానీ మేము చేసే ప్రతి నాన్ వెజ్లోనూ ఉంటాడు అని.
కానీ వీళ్ళు ఏంటి కౌంటర్స్, వీళ్ళు ప్రతి వంట మేము చేసేకి
కోంటాస్
శెట్టి ఏందా
చూసి
నాన్ వెజ్ అంతా తింటాడు,
శెట్టి నువ్వు?
నాన్ వెజ్ అంతా తింటారు, మా ఇష్టమైనవి
చికెను మటను చేపలు
రొయ్యలు అన్నీ తింటారు ఫ్రెండ్స్.
ఏంది వదలడు.
ఒక్కడన్నా వదిలినా ఫ్రెండ్స్ వదలు ఫ్రెండ్స్. ఇదో ఇదో ఇక్కడ మా పిన్ని ఫ్రెండ్స్, అగా మా పిన్ని.
హాయ్ హాయ్ చెప్పండి ఫ్రెండ్స్ మా పిన్నికి.
హాయ్ చెప్పండి ఫ్రెండ్స్ మా పిన్నికి. ఇంకా ఇక్కడ మా శాండీ. ఓకే పెట్టండి ఫ్రెండ్స్. ఇతను మా శాండీ, మా బుజ్జి శాండీ.
నీకేమైనారు శాండీ?
నాకు శాండీనా సామి సామి తడు ఓ శాండీ చాలా తేజ్. టూ పేర్లు పెట్టినాం ఫ్రెండ్స్ మేము,
ఏమేం పేర్లు?
శాండీ, శౌర్య, లడ్డు.
Shourya Tej.
Shourya Tej, Shourya Tej Reddy friends. మేము రెడ్డిస్.
వాళ్ళు అడిగిరా నేను ఏ కష్టం
ఆడిగడి గో ఇప్పుడే గో ఇలా గో శాండీ, శౌర్యతేజ్ రెడ్డి గో, లేకుంటే లేకుంటే లడ్డు అట్లయితారు ఫ్రెండ్స్.
ఏం అడిగి ఎండకాయలు తిన్నావా ఎండకాయలు?
గో మా శాండీ పైకి పోతున్నాడు.
నీకు ఎక్కువ లేదా?
గో ఇదో చూడండి, ఇట్లా తీసేసి హెడ్ తీసేసి పెట్టారు ఫ్రెండ్స్. గో మావ తీసేస్తాను చూడండి, అట్లా అట్లా తీసేయాలి ఫ్రెండ్స్. గో దో ఇవన్నీ హెడ్లే ఫ్రెండ్స్.
ఇవన్నీ హెడ్లే,
గో ఇగో ఇవన్నీ హెడ్లే ఫ్రెండ్స్. ఇవి మాత్రం ఒలిచేసేవి,
అవి ఒలిచేసేటివి, ఇవి ఒలిచినవి,
అవి ఒలిచేసేవి ఫ్రెండ్స్.
ఇవి ఇంకా క్లీన్ చేయలే.
ఇది ఒలిచినవి,
ఇవి ఇంకా ఇవి ఇంకా క్లీన్ చేయలేదు,
నువ్వు అటు సైడ్ పోదురా, బాబాయ్ క్లీన్ చేస్తున్నాడు.
అసే పోతాం మేము. ఇగ్గో ఇది ఇంకా క్లీన్ చేయలేదు, ఇది ఈ బాక్స్లో ఉన్నది. ఇవి తీసే ఇవి తీసేసేది ఆల్రెడీ ఇలా హెడ్
తీసినవి.
రొయ్యలు ఎవరు ఇచ్చినారో చెప్పు.
మా మమ్మీ వాళ్ళు
మీ మమ్మీ వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చాయి?
మీ మా మా మమ్మీకి ఎవరు?
బర్త్డే బట్ మా అమ్మ మా మమ్మీ వాళ్ళు తెచ్చినారు. మా మమ్మీ వాళ్ళు కదా, అమ్మమ్మ
వాళ్ళ మమ్మీ వాళ్ళు.
అమ్మమ్మ.
తెచ్చినారు. తెచ్చింటే
మేము అవ్వకి కొన్ని పెట్టాము.
అవ్వకి టెన్ పెట్టాం ఫ్రెండ్స్.
సరే,
దో చూడండి, త్రీ ఉన్నాయి. అన్ని కలిపి అన్ని కలిపి హండ్రెడ్ అవుతాయి ఫ్రెండ్స్.
చాలా ఇవన్నీ తోకలు వీకినాయి.
చాలండి ఫ్రెండ్స్. మా మా అవ్వకి దో చూడండి, చెమట కూడా కాతుంది, రెడ్ అయిపోయింది ఐస్ కింద.
ఇద్దరు లేక
ఆ, అది దో చూడండి, దో, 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 దో.
బకెట్ బకెట్
ఇవన్నీ హెడ్సే. ఒకసారి చూపి అవ్వ హెడ్స్ని చూపి. ఇగ్గో ఇక్కడ ఉంది ఇది.
ఏడుందా కెమెరా? అంత హెడ్ అట్లా తీసుకొని అట్లా చేసేది అంతే.
అదే అయిపోయా.
ఇది క్లీనింగ్.
అదే దీంట్లో చూడండి ఎన్ని వచ్చాయో. మా అవ్వకి కొన్ని వాటర్ తెచ్చియాలి. అవును బాబాయ్, నువ్వు పట్టుకుంటా, అవ్వకి నీళ్ళు తెచ్చిస్తా.
నీళ్ళు స్టైల్గా వాటర్ అంటావు, మళ్ళీ నీళ్ళు అంటావు.
మాట్లాడక రాదు నీకు, నీళ్ళు అంట.
ఎన్ని నిమిషాలు వచ్చింది? కట్.